IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సార్ అంటే ఇప్పుడు రాజకీయంగా సరే ఈ వీళ్ళు lakshmi parvathi జోక్యం పెరిగిపోవడంతో చంద్రబాబు ఎపిసోడ్ తెరపైకి వచ్చింది, వైస్రాయ్ హోటల్లో మీటింగ్ పెట్టుకున్నారు. సరే అది వాస్తవంగా పార్టీని రక్షించుకునే దశలో జరిగింది అనేది అందరికీ ఇప్పుడు మీరు చెప్తున్నారు.
అంతే. అవును అవును.
సరే అంటే ప్రత్యర్థులు చేసే విష ప్రచారమో లేకపోతే అదో ఏదో జరుగుతున్న నేపథ్యాన్ని మనం అయితే చూస్తున్నాం. అసలు రామారావు గారిని పక్కదారి పట్టించింది కేవలం లక్ష్మీ పార్వతేనా, ఇంకా మిగతా వాళ్ళ ఎవరైనా ఉన్నారనుకోవచ్చు ఆ సమయంలో?
ఇంకా మిగతా వాళ్ళు ఎవరుంటారండి? ఇంకా అప్పటికే ఓడిపోయింది, గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరు లేరు. 89లో ఓడిపోయిన తర్వాత ఆయనకు ఆయన భీష్మించుకున్నాడు కదా, మళ్ళా చీఫ్ మినిస్టర్గానే నేను అసెంబ్లీ అడుగు పెడతాను, నేను రానని కూడా ఆయన భీష్మించుకున్నాడు. పైగా గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరు లేరు, ఈయన ఒంటరిగానే అక్కడ ఉంటున్నాడు. ఇంకా ఎవరు ఎంకరేజ్ చేస్తారు? ప్రైవేట్ వాళ్ళు ఏమన్నా ఒకళ్ళిద్దరు టెలిఫోన్ ఆపరేటర్ వాళ్ళు వీళ్ళు ఉండేవాళ్ళు, అంతవరకే. కానీ ఎంకరేజ్ చేసే మనిషి కాదండి ఎన్టీఆర్. మనస్తత్వం ఎలాంటిదంటే ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ఎవరు చెప్పినా వినేవాడు కాదు. ఇంకా ఒకవేళ తాత్కాలికంగా ఈడేంది నాకు చెప్పేదని అనుకున్నా తర్వాత ఆలోచించేవాడు. అది ఉంది ఆయన దగ్గర సుగుణం. ఇప్పుడు లక్ష్మీపార్వతి వ్యవహారంలో నేను కూడా జోక్యం చేసుకున్నాను. నాచారం స్టూడియోలో ఆయనతో చాలాసేపు ఆర్గ్యూ చేశాను. నాకు అంత లిబర్టీ ఉంది ఆయనతోటి.
Okay okay.
Sir ఇది మంచి పద్ధతి కాదు, ఈ వయసులో మీ మనవరాళ్ళకు పెళ్ళిళ్ళు చేసే వయసులో ఆవిడ మీరు దగ్గర తీయడం అనేది కరెక్ట్ కాదు. లేదు బ్రదర్, నేనేమన్నా కోరికలతో అది కాదు అది కాదు, నా ఆరోగ్య సమస్యలు మీకు తెలుసు కదా, నాకు తోడు కావాలి, మెంటల్ కంపానియన్షిప్ కావాలన్నాడు వర్డింగ్ ఆయన. ఆ మెంటల్ కంపానియన్షిప్ కోసం చేసుకుంటాను తప్ప నాకు వేరే ఆలోచన కాదు, అది ఇదని చెప్పుకొచ్చాడు. ఏదైనా కూడా ఒక భర్తకు విడాకులు ఇచ్చేసి ఒక బిడ్డ తల్లిని చేసుకొచ్చి మీరు మళ్ళా పెళ్లి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదండి, జనం హర్షించరు. అది కావాలంటే ఎవరన్నా ఓ స్పినిస్టర్ లేడీ ఉంటారు, ఒక విధవ ఎవరన్నా ఉంటారు, ఇది పెద్ద ఆవిడ, తోడు కోసం దగ్గర తీయండి పర్వాలేదు, కానీ ఇది కరెక్ట్ కాదండి.
అవును అవును.
చాలాసేపు ఆర్గ్యూ చేశాం. హరికృష్ణ ఉన్నాడు, balakrishna ఉన్నాడు, లక్ష్మీపార్వతి సమక్షంలో జరిగింది ఇది. లక్ష్మీపార్వతి కూడా ఉంది మేము ఆర్గ్యూ చేసేటప్పుడు. బట్ చూడు, విధివ్రాత ఎవడు తప్పించలేరండి.
అంటే అప్పుడు రెండు ఆరోపణలు వచ్చినాయి సార్. లక్ష్మీ పార్వతితో చంద్రబాబు ఈ విధంగా చేయడం వల్లనే అతను ఇదైపోయి చనిపోయిండు అని, మరోవైపు అయితే అసలు లక్ష్మీ పార్వతి ఈ టాబ్లెట్స్ వేయించి అది చేయించి చేయించడం వల్లనే ఆయనకు ఇది వచ్చేసి చనిపోయిండు అని చెప్పేసి.
అది చంద్రబాబు వల్ల చనిపోయారు అనేది శుద్ధబద్ధం అండి. అది ఆయన అంత వీక్ మైండ్ కాదండి, ఎన్టీఆర్ అంత వీక్ మైండ్ కాదు.
అదే అదే.
కాకపోతే పార్టీని ఈయన పార్టీ నుంచి ఎన్టీఆర్ని ఎక్స్పెల్ చేయడము, తర్వాత బ్యాంక్ అకౌంట్ని సీజ్ చేయటము, సింబల్ కూడా వీళ్ళకే రావడం, ఇదంతా కోర్టు ఇచ్చిన డైరెక్షను.
అవును.
అంత మాత్రాన ఆయన అంత వీక్గా అయ్యే మనిషి కాదు.
హ్మ్.
సింహం మనిషి, సింహం లాంటి వాడు ఆయన.
అవును.
ఆ తర్వాత కొంతకాలం తర్వాత రియలైజ్ అయినాడు కూడా ఆయన. రియలైజ్ అయ్యి ఓకే చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది, బాగుందా,
ఆ!
మరి ఆయన బాధపడేవాడు అట్లెందుకు అడుగుతాడండి?
అడిగాడు.
అందువల్ల ఈమెకి ఏంటంటే తనకు రాజకీయ అంశం ఉంది, ఆయన అడ్డం పెట్టుకొని అధికారం చలాయించాలి, లేకపోతే వీలైతే తర్వాత ఇప్పుడు తమిళనాడులో కనుక జరిగినట్టుగా అట్లా ఏమైనా చేయాలనే ఆలోచన ఆవిడకు ఉందే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కానీ చంద్రబాబుకి ఎప్పుడు అటువంటి ఆలోచన లేదండి.
ఆ!
చంద్రబాబు ఒకవేళ రాజకీయంగా సరే కింద నుంచి 78 నుంచి ఆయన ఎమ్మెల్యే మంత్రిగా కాంగ్రెస్ టైంలో వచ్చిన అనుభవం ఉంది కాబట్టి ఎన్టీఆర్ తర్వాత కావాలని కోరుకోవడం తప్పు కాదు, ఏ రాజకీయ నాయకుడిని కోరుకోవచ్చు.
అవును. అవును. తప్పేం లేదు.
అంతేగాని ఎన్టీఆర్ని దించి ఆయన స్థానంలో రావాలని ఎన్టీఆర్ మన chandrababu naidu గారు ఎప్పుడూ కోరుకోలేదు, కోరుకునే మనస్తత్వం కూడా కాదు ఆయనది నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికైతే అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎన్టీ రామారావు గారు ఈ పరిపాలన మీద విశ్లేషణ చేసేవాడంట కదా సార్? ఆ! అంటే అప్పటికి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అంటే ఈ lakshmi parvathi ఎపిసోడ్‌లో ఎమ్మెల్యేలతోని కూడా కాళ్ళు మొక్కించుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అనేది ఒకటి.
ఈ అవన్నీ మనం ఓపెన్గా చెప్పడానికి లేదులేండి ఇప్పుడు, ఎందుకంటే అయిపోయిన వ్యవహారాలు రకరకాలు చెప్తారు, చీరలు సార్లు బంగారం అది ఇదని ఏయో చెప్తుంటారు.
ఆ! హ్మ్.
అవన్నీ ఇప్పుడు మన వరంగల్ దయాకర్ ఉన్నాడు,
ఎర్రబెల్లి దయాకర్రావు. హ్మ్.
ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, వడ్డాణం వీరందువల్లనే నాకు మంత్రి పదవి రాలేదని.
హ్మ్. <laughs>
సో ఇట్లా రకరకాలుగా చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మనం ఎవరూ సాక్షులం కాదు దానికి.
హ్మ్.
ఆరోపణలు చాలా ఉన్నాయి, అవి ఎంతవరకు నిజమా అబద్ధం అనేది వాళ్ళకి తెలియాలి, చేసే వాళ్ళకి ఆవిడికి.
హ్మ్. హ్మ్.
మరి ఎంతోమంది మనకు యూట్యూబ్లో కూడా చెప్తున్నారు, చీరలు అనేది వేసపోయి సిఎంఆర్లో అమ్ముకునేది ఏవో చెప్తూ ఉంటారు.
ఆ! హ్మ్.
అవన్నీ చిల్లర వ్యవహారాలు, అవన్నీ ఇంకా అనవసరం మనకు.
మరి hari krishna కూడా ఒక రౌండ్ వేసిండు కదా సార్, అంటే ఈ బాబుకు వ్యతిరేకంగా అన్న తెలంగాణ ఏదో అన్న తెలుగుదేశం పార్టీ, అన్న తెలుగుదేశం పార్టీ అని పెట్టేసి.
అన్న తెలుగుదేశం అని పెట్టారు. ముందట్లో ఏదో ఆవేశం మీద కొంతమంది రెచ్చగొడితే ఇది బయటపడ్డాడు, తర్వాత తెలుసుకున్నాడు, మళ్ళా జాయిన్ అయినాడు కదా.
ఆ! హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రామారావు గారు చనిపోయిన క్షణంలో ఆ క్రమంలో ఇటు balakrishna గారు కానీ, ఈ hari krishna గారు కానీ ఎవరు పట్టించుకోలేదు అనేది ఒక సందర్భం.
పట్టించుకోలేదు అంటే ఒకటండి,
అంటే లక్ష్మీ పార్వతి రానియలేదు అనేది కూడా ఒక సందర్భం.
ఇప్పుడు రానిచ్చేందా రానిదా ఆపితే మాత్రం అవుతారు కానీ అది కాదు. కానీ వాళ్ళ కుటుంబాలు వాళ్ళు సపరేట్గా ఎప్పటి నుంచో ఉన్నారు, ఒక రకమైన పద్ధతిలో ఉన్నారు వాళ్ళు.
సార్.
ఈయన కూడా ఏంటంటే నలుగురితో కలిసి ఉండేటువంటి మనస్తత్వం ఉండే మనిషి కాదు.
హ్మ్.
ఎన్టీఆర్ కూడా ఆ భార్య ఉన్నంత వరకు సరే ఆమె సంసారము ఆయన సంసారం బాగానే ఉండింది, పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు ఇదిగా ఉన్నాయి. ఆమె చనిపోయిన తర్వాత పాపం ఒంటరితనం ఫీల్ అయినాడు. అప్పుడు ఆ చిన్న అమ్మాయి ఉమా ఆ మధ్య ఆత్మహత్య చేసుకుని చూడండి, ఆ అమ్మాయి పెళ్ళి కాకుండా ఉండేది, ఏమన్నా చూసుకుంటూ ఉండేది.
అవును,
తర్వాత ఈ లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకున్న తర్వాత సరే ఎప్పుడన్నా వీళ్ళు వచ్చినా కూడా మరి ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ అమ్మ స్థానంలో ఈవిడ ఉంటే వాళ్ళు ఎట్ట టాలరేట్ చేస్తారండి? చేయలేరు కదా.
చేయలేదు,
మానవ సైకాలజీ ఎవరికైనా.
ఒప్పుకోదు,
అందువల్ల కొంచెం మామూలుగానే దూర దూరంగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం దూరం ఎక్కువైపోయింది. అంతేగాని ఆయన వాటన్నిటి వల్లనే ఆయన చనిపోయినాడు లేకపోతే అది కూడా కాదు. ఆరోగ్యం దెబ్బతినింది, వయస్సు 74, 75 వచ్చేసినాయి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు వాళ్ళ వీళ్ళప్పుడు కూడా అధికారాన్ని పోయిన తర్వాత కూడా సరే హాస్పిటల్లో పడినాడు, ఆ తర్వాత ఏదో కొద్దిగా రికవర్ అయినాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత సరే ఆ రాత్రిపూట చనిపోయాడు. ఎన్ని గంటల చనిపోయినాడో వాళ్ళు చెప్పేది తప్ప మనకెవరికి తెలియదు, ఎలా చనిపోయినా కూడా మనకే తెలియదు.
తెలీదు.
ఆ రోజున పోస్ట్ మార్టం చేయించలేదు. కారణం ఏదైనా కానీ అంత పెద్ద ఆయన పోస్ట్ మార్టం ఎట్ట చేపిద్దాంలే అనుకుని ఉండొచ్చు. ఒకవేళ పోస్ట్ మార్టం చేసి ఉంటే అసలు కారణం ఏంటో తెలిసి ఉండేది, అది జరగలేదు. ఆ చిన్న కొడుకు జయశంకర్ కృష్ణ ఆ రోజు ఇంట్లోనే ఉన్నాడు, వాడు కింద పడుకొని ఉన్నాడు. వాడికి చెప్పలేదు ఈవిడ కనీసం చనిపోయినాడు మీ ఫాదర్ అని. ఈవిడంతా ఫోన్లు చేసుకుంటూ అటు ఇటు అన్నీ ఏదో బాక్సులు గీక్సులు అన్నీ బయటకు పంపించడం ఇవన్నీ చేస్తూ ఉంది. మాకు 6, 6:30కి మాకు ఫోన్ వచ్చింది, ఇట్లా చనిపోయినాడు పెద్ద ఆయన.
ఫోన్ వచ్చింది.
సరే పోయాం. పోయేటప్పటికి అంతా 5-6 మంది కంటే ఎక్కువ లేరు. రామనాయుడు, బుచ్చయ్య చౌదరి, నలుగురు ముగ్గురు ఉన్నారు అప్పటికి. ఏమో ఏడుస్తూ ఉంది. అప్పుడు ఎట్లా ఇక్కడ ఈ చిన్న ఇల్లు కదా, ఇల్లు మీరు చూసుంటారుగా, రోడ్ నెంబర్ 13లో ఎన్టీఆర్ ఉండదగిన ఇల్లే కాదు అది, చాలా చిన్న ఇల్లు అది, ఎదురుగా శ్మశానాలు అవన్నీ.
13లో చాలా చిన్న. అవును
అప్పుడు అనుకున్నాం మేము ఇక్కడ నుంచి డెడ్ బాడీని షిఫ్ట్ చేయాలి ఎక్కడికైనా, లాల్ బహదూర్ స్టేడియం కానీ ఎక్కడైనా విశాలమైన ప్లేస్లో. ఇప్పుడే తెల్లవారి ఇంకా పేపర్లలో కానీ టీవీల్లో కానీ వస్తామంటే జనం వస్తారు కదా అంటే, ఏం లేదు మార్చడానికి వీలు లేదు ఇది అని చెప్పి అనింది. నువ్వేందమ్మా ఆయన పబ్లిక్ ప్రాపర్టీ ఆయన ఎన్టీఆర్ అంటే అని చెప్పి బలవంతం చేసి పోలీసు వాళ్ళు అంతా కలిసి తీసుకుపోయి అక్కడ లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టాం.
అవును, ఎస్.
ఆ రోజున హరికృష్ణ లేడు, ఆయన అక్కడ ఫారెన్లో ఉన్నాడు.
ఈ చంద్రబాబు యాజ్ సీఎం వచ్చి ఒక రూమ్లో కూర్చొని ఉన్నాడు. కానీ ఆయన కూడా అప్పటికే కొద్ది రోజుల క్రితమే కదా ఇదంతా అధికార మార్పిడి ఇదంతా జరిగింది.
జరిగింది. అవును.
ఆయన కొంచెం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నాడు, అది ఎవరైనా కామెంట్ చేస్తారనుకున్నాడు ఏంటో మొత్తం మీద రూమ్లో కూర్చున్నాడు. ఈ ఆడపిల్లలు కూడా ఇప్పుడు పురంధరేశ్వరి గారు కానీ భువనేశ్వరి గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ అట్లా వచ్చి నిలబడ్డారు. మధ్యలో అక్కడ డెడ్ బాడీ ఉంది. అటువైపు lakshmi parvathi మనుషులంతా కూర్చున్నారు చుట్టూ, వీళ్ళ దగ్గర రానియకుండా లాల్ బహదూర్ స్టేడియంలో. అప్పుడు వనజాక్షి గారనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, చిత్తూరు ఆవిడ. ఆవిడ నన్నపనేని రాజకుమారి, నా వైఫ్, ముగ్గురు ఇదేంటమ్మా మీ తండ్రి దగ్గర శవం దగ్గర మీరు ఎక్కడో నిలబడటం ఏంటని చెప్పి వీళ్ళని దేశపై కూర్చోబెట్టి వాళ్ళందరినీ లేపి అవతల పంపించేసి కూర్చోబెట్టారు.
ఓకే.
ఆ తర్వాత hari krishna వచ్చాడు మధ్యాహ్నానికేమో. ఆయన వచ్చిన తర్వాత కొంచెం సీన్ మారిపోయింది, ఇక కార్యక్రమం జరిగింది.